హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన న్యూస్, IT కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం, ఒకరు సజీవ దహనం, పరిస్థితి విషమం అనే అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన వివరాలు చెప్పడానికే నేను ఈ వీడియో చేయడం జరిగింది. వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, దేశ రాజధాని ఢిల్లీలోని ఇన్కమ్ ట్యాక్స్ కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. IT కార్యాలయంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో ఒకరు సజీవ దహనమైనట్లు సమాచారం. కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో తీవ్ర భయాందోళనకు గురైన ఉద్యోగులు భయంతో బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో ఫైర్ ఇంజన్ల సహాయంతో మంటలను అదుపులోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. IT కార్యాలయంలో ఫైర్ యాక్సిడెంట్ జరగడంతో కీలకమైన డాక్యుమెంట్లు మంటల్లో కాలి బూడిదయ్యాయి. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోకు లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.